హలో ఫ్రెండ్స్, రాగి పాత్రలు చూడండి ఎంత నల్లగా ఉందో. అయితే నేను ఒక టిప్ చెప్తాను. ఏంటంటారు అది, బయట నుండి ఏమీ కొనుక్కొని రాక్కర్లేదు, మన ఇంట్లో ఉంటుంది కదా దోసపిండి. దోసకేసుకున్నప్పుడు కొంచెం తీసి పెట్టుకొని ఇదిగోండి దీన్ని ఇలా ముంచేసి ఒక ఐదు నిమిషాలు ఇలా నానబెట్టి రుద్దుకోగలిగితే బాగుంటుంది, మొత్తం వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగోండి నానపెట్టి రుద్దుకోగలిగితే బాగుంటుంది. మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి కొంచెం గట్టిగా రుద్దితే ఇది వచ్చేస్తుంది మొత్తము. చూడండి చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇది కేవలం దోసపిండితోనే వస్ అయిపోతుంది. పీతాంబరి అయితే పీతాంబరి పౌడరు మనకి చేతులు కొంతమందికి పడవు, చేతులతో అంటే చేతులు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి పీతాంబరి పౌడర్ వల్ల. కాబట్టి ఇలా దోసపిండి వేసుకొని ఇలా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే ఇది ఎక్కువ రోజులు ఉండట్లేదు. ఇది బాగుంది కానీ తొందరగా కలర్ వచ్చేస్తుంది, బాగుంది. కాకపోతే దీనిలో మైనస్ ఏంటంటే ఎక్కువ రోజులు అనేది ఉండట్లేదు. న్యాచురల్గా న్యాచురల్గా మన ఇంట్లో దోసపిండి అయితే ఎలా చేసుకుంటామో అలాగా దాని ద్వారా ఇది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఎక్కువ రోజులు అనేది ఈ కలర్ ఉండట్లేదు, త్వరగా కలర్ అనేవి మారిపోతూ ఉంది. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.